బాయ్ దగ్గర నుండి ఏంటి ఇన్ని మిస్డ్ కాల్స్ ఉన్నాయి అని యువరాజ్ ఫోన్ చెక్ చేసుకుంటూ బయటికి వచ్చి హలో బాయ్, ఏంటి ఎన్నిసార్లు కాల్ చేశారు అని మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి యువరాజ్, నీ ఇంట్లో శుభకార్యం జరుగుతూ ఉంటే నన్ను పిలవలేదేంటి, ఏం చేస్తున్నావు, ఎంతసేపు ఫోన్ తీయలేదు అని మీనన్ అడుగుతూ ఉంటాడు. ఇంట్లో చిన్న గొడవ జరుగుతుంటే అది చూస్తుండిపోయాను బాయ్. ఏంటి బాయ్ ఇలా కాల్ చేశారు అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. గొడవ జరిగిందా, ఏమైంది అని మీనన్ అంటూ ఉంటాడు. క్లియర్ అయిపోయింది బాయ్, ప్రాబ్లం ఏమీ లేదు అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. నీ ఇంట్లో పెళ్ళికి నువ్వు పిలకపోయినా నేను వస్తున్నాను యువరాజ్ అని మీనన్ చెప్పగానే, ఏంటి బాయ్ మీరు ఇక్కడికి రావడం ఏంటి, నాకేమీ అర్థం కావటం లేదు, ఇంట్లో నా ఫ్యామిలీ కూడా ఉంది అని యువరాజ్ అంటాడు. ఏంటి ఈ పాత మిత్రుణ్ణి మర్చిపోయావా, మీ ఇంట్లో ఫ్యామిలీకి ఏమీ కానివ్వను, నేను ఇక్కడికి ఎందుకు వస్తున్నానో తెలుసా, ఆ జగదాత్రి నాపై అస్సలు భయం పెట్టుకోకుండా ఉంది, చాలా ధైర్యంగా బిహేవ్ చేస్తూ ఉంది కదా, అందుకే మీ ఇంట్లో వాళ్ళని నేనేమీ చెయ్యను, జస్ట్ పెళ్లి కొడుకు పీక మీద కత్తి పెట్టి ఆ జగదాత్రి కళ్ళల్లో భయం కనపడేలా చేసి కేసు వెనక్కి తీసుకునేంత వరకు బెదిరించి వస్తాను, కేసు వెనక్కి తీసుకుంటానని చెప్పగానే అక్కడి నుంచి వచ్చేస్తానులే అని నన్ను ఎవరూ గుర్తుపట్టకుండా ఉండడానికి నా గెటప్ సెటప్ మొత్తం కూడా రెడీ చేసుకున్నాను. ఇంతకీ ఆ జేడీ వచ్చిందా అని మీనన్ అడగడంతో లేదు, తన టీంని మాత్రమే పంపించింది అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. అయితే నన్ను రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండు అని మీనన్ ఫోన్ పెట్టేస్తాడు. మీనన్ని నేనే లోపలికి తీసుకువచ్చానని అక్కకి ఏ మాత్రం కూడా డౌట్ వచ్చినా నన్ను ఖచ్చితంగా పోలీసులకి పట్టిస్తుంది, నేను ఇంట్లో వాళ్ళకి దొరకకూడదు, అక్కకి దొరకకూడదు అని యువరాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దాత్రి పెళ్లి పనులు చేస్తూనే గైస్ అందరూ అలర్ట్గా ఉండండి, మీనన్ ఏ మారు వేషంలోనైనా లోపలికి రావచ్చు, మన కళ్ళ ముందర వెళ్తున్నా కూడా మనం గుర్తు పట్టలేకపోవచ్చు, కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా బాగా చెక్ చేసి పంపించండి అని కాన్ఫరెన్స్ కాల్లో చెప్తూ ఉంటే అలాగే మేడం అని కిరణ్ రమ్య వాళ్ళు చెప్తూ ఉంటారు. అప్పుడే మీనన్ పంతులు గారి వేషంలో అక్కడికి వచ్చేస్తాడు. పంతులు గెటప్లో ఉన్న మీనన్ని ఏమీ చెక్ చేయకుండా వాళ్ళు వదిలేస్తారు. యువరాజ్కి పంతులు గెటప్లో ఉన్న మీనన్ని చూడగానే డౌట్ వచ్చేసి బాయ్ అని చెప్పగానే ఆ నేనే యువరాజ్, పద లోపలికి వెళ్దాం అని ఇద్దరూ కలిసి వస్తూ ఉంటారు. కేదార్ అక్కడే నిలబడి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుకుంటూ ఉంటాడు. అమ్మో వీడికంట నేను బాయ్తో కలిపి వెళ్ళటం చూశానంటే మొదట వీడికే డౌట్ వస్తుంది అని యువరాజ్ మనసులో అనుకుంటూ బాయ్ మీరు ముందు వెళ్ళండి, నేను వెనకాల వస్తాను అని యువరాజ్ తప్పించుకుంటాడు. దాంతో మీననిక గుమ్మం దగ్గరికి వస్తాడు. అక్కడ దాత్రి పెళ్లి పనులన్నీ పువ్వులు అన్నీ సర్దుతూ ఉంటుంది. ఒక్కసారిగా దాత్రిని చూసేసి యువరాజ్ తనే కదా జగదాత్రి అంటే, తన కళ్ళల్లోనే కదా నేను ఈరోజు భయం చూడాల్సింది అని మీనన్ అంటూ ఉంటాడు. అవును బాయ్ అని వెనకాలే వచ్చిన యువరాజ్ మెల్లగా సమాధానం చెప్తూ ఉంటాడు. ఇక మీనన్ చాలా కోపంగా దాత్రి వైపు చూస్తూ ఉంటే దాత్రి కూడా మీనన్ వైపు డౌట్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే కౌశికి మీనన్ దగ్గరికి వచ్చి రండి పంతులు గారు, ఏంటి మీరు వచ్చారు, ఇంకో పంతులు గారు కదా రావాల్సింది అని అడుగుతూ ఉంటుంది.
ఆయనకి రావడానికి కుదరలేదు, అందుకే నేను వచ్చాను అని మీనన్ చెప్తూ ఉంటాడు. అదేంటి ఈరోజు ఎవరిని పంపించడానికి వీల్లేదు, ఖచ్చితంగా మీరే రావాలని నేను ఆ పంతులు గారికి మరీ మరీ చెప్పానే, అయినా మిమ్మల్ని ఎందుకు పంపించాడు కేదార్, ఒక్కసారి ఫోన్ చేయి అని దాత్రి అంటుంది. అప్పుడు కేదార్ ఫోన్ చేస్తూ ఉంటాడు. అయితే ఫోన్ తీయకపోవడంతో తీయటం లేదు దాత్రి అని కేదార్ చెప్తాడు. అంతకు ముందు జరిగిన విషయం మనకి చూపిస్తూ ఉంటారు. బాయ్ మీరు ఏ గెటప్లో వస్తున్నారు అని యువరాజ్ అడిగినప్పుడు గణపతి శాస్త్రి పంతులు గెటప్లో వస్తున్నాను అని, ఆల్రెడీ గణపతి శాస్త్రి పంతుల్ని నేను కిడ్నాప్ చేసి మన దగ్గరే ఉంచుకున్నాను, ఈయనకి బోర్ కొట్టకుండా చాలా జాగ్రత్తగా చూసుకోరా. ఏంటి పంతులు గారు కోపం తెచ్చుకొని మీరు నన్ను శపించరు కదా, నేను కాసేపట్లో పని పూర్తి చేసుకుని వచ్చేస్తాను, అప్పుడు మా వాళ్ళు మిమ్మల్ని వదిలేస్తారులే అని ఆయన్ని బందీగా పెట్టి మీనన్ అలా పంతులు గెటప్లో అక్కడికి వచ్చి ఉంటాడు. అయ్యో ఆయనకి పని ఉందని చెప్పి నన్ను పంపించారమ్మా అని మీనన్ మాట్లాడుతూ ఉంటాడు. ఏయ్ ఇప్పుడు ఎవరొస్తే ఏంటే పెళ్ళే కదా జరగాల్సింది, ఈయనే జరిపిస్తారు అని నిషి అంటే, అవును అంతే కదమ్మా అంతే అని మీనన్ అంటాడు. సరే మీరు లోపలికి వెళ్ళండి అని దాత్రి అనడంతో మీనన్ మెల్లగా లోపలికి వెళ్తాడు. అందరూ అక్కడి నుంచి వెళ్ళగానే ఏమైంది దాత్రి అని కేదార్ ఆలోచిస్తున్న దాత్రిని అడుగుతూ ఉంటే, ఏమీ లేదు, ఇప్పుడు మీనన్ ఎలా వచ్చాడో మనం కనిపెట్టకుండానే సిరిని తీసుకువచ్చేస్తే జేడి జగదాత్రి ఇద్దరూ ఒకరేనని తెలిసిపోతుంది కదా, అందుకే ఏం చెయ్యాలో ఆలోచిస్తున్నాను అని దాత్రి అంటుంది. నువ్వేం భయపడకు దాత్రి, నువ్వు ఇక్కడే ఉండి కావలసినవన్నీ కూడా చూసుకుంటూ ఉండు, నేను మన వాళ్ళు మొత్తం బయట మీనన్ని అసలు లోపల అడుగు పెట్టనివ్వకుండా చూసుకుంటాం కదా అని కేదార్ వెళ్ళిపోతాడు. పెళ్లి తంతు మొదలు కావడంతో అందరూ కూడా ఇక అక్కడే నిలబడి ఉంటారు. అప్పుడే పంతులు గెటప్లో ఉన్న మీనన్ పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తెని తీసుకురండి అని చెప్పడంతో ఒక్క నిమిషం ఆగండి అంటూ కౌశికి అంటుంది. ఏమైందమ్మా అని మీనన్ అడుగుతాడు. అదేంటి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరిని ఒకేసారి తీసుకురమ్మని చెప్తున్నారు, పెళ్లి కొడుకు వచ్చి పూజ చేసిన తర్వాత కదా పెళ్లి కూతుర్ని తీసుకువచ్చేది అని కౌశికి అంటుంది. అదేనమ్మా ఫస్ట్ పెళ్లి కొడుకును తీసుకురండి, నేను పొరపాటున చెప్పానులే అని మీనన్ కవర్ చేసుకుంటాడు. ఇక దాత్రి చాలా డౌట్గా పంతులు గెటప్లో ఉన్న మీనన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక పెళ్లి కొడుకు పవన్ వచ్చి కూర్చోగానే తీర్థం వే తీసుకు ఇస్తాడు. అదేందయ్యా పంతులు ముందు కంకణం కట్టకుండా డైరెక్ట్గా తీర్థం ఇచ్చేశావు అని వైజయంతి అని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి నాకు ఈ టార్చర్, కాసేపు మేనేజ్ చేసి వచ్చిన పని ముగించుకొని వెళ్తాను కదా అని మీనన్ మనసులో అనుకుంటూ, ఆ కంకణం కట్టేశాను, ఇప్పుడు తీర్థం తీసుకో అని మీనన్ అంటాడు. అదేంది పంతులు గారు కంకణం కట్టిన తర్వాత పూజ చెయ్యాలి, మొక్కుకోమని చెప్పాలి, ఆశీర్వాదం తీసుకోమని చెప్పాలి అని దాత్రి అంటే, అవును అసలు వినాయకుడితో పసుపుతో వినాయకుడు చేస్తారు కదా, అది కూడా మీరు ఇంతవరకు చేయనేలేదు, మంత్రాలు కూడా పైకి సరిగ్గా చదవటం లేదు అని కేదార్ అంటాడు. అవును ఏదో మనసులోనే చదువుకుంటున్నారు, మేనేజ్ చేస్తున్నట్లు ఉంది అని కాచీబూచి కూడా అంటూ ఉంటారు. అసలు నాకు బాడీ లాంగ్వేజ్ తేడా కొడుతుంది అని బూచి అంటూ ఉంటాడు. అసలు మీరు నిజంగా పంతులేనా అని కౌశికి నిలదీస్తూ ఉంటే, ఏమమ్మా నా వేషధారణ మీకు పంతులుగా కనిపించడం లేదా అని మీనన్ అంటూ ఉంటాడు. మాకు చాలా డౌట్ వస్తుంది, అసలు మీరు నిజంగానే పంతులేనా, అసలు గణపతి శాస్త్రి గారు పంపించింది మిమ్మల్నేనా, నిజం చెప్పండి అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. అనిపించట్లేదా అనిపించట్లేదా అంటూ ఇక మీనన్ వెకిలి నవ్వులు నవ్వుతూ అక్కడున్న పువ్వులు ప్లేట్లు మొత్తం కూడా విసిరి కొడుతూ ఉంటాడు. అయ్యో అంటూ అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వెంటనే మీనన్ కత్తి తీసి పవన్ పీకప్ మీద పెట్టేస్తాడు. ఎవరైనా దగ్గరికి వచ్చారా ప్రాణాలు తీసేస్తాను అని బెదిరిస్తూ ఉండడంతో ఇక అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. దాత్రి మాత్రం వద్దు ఏం చెయ్యొద్దు అని చెప్తూ ఉంటుంది. పవన్ వాళ్ళ అమ్మా నాన్న వద్దు ఏం చెయ్యొద్దు అని బతిమలాడుతూ ఉంటారు. మర్యాదగా దూరం జరగండి, లేకుంటే మీ ప్రాణాలు కూడా తీసేస్తాను అని మీనన్ బెదిరిస్తూ బెదిరిస్తూ ఉంటాడు. రే ఏం చేస్తున్నావురా అని కేదార్ నిలదీస్తూ ఉంటే, నేను పెళ్లి చేయడానికి వచ్చిన పంతుల్ని కాదు మీనన్ అంటూ మీనన్ అరుస్తూ చెప్తాడు. మీనన్ ప్లీజ్ అతన్ని ఏమీ చేయకు అని దాత్రి బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు కౌశికి కూడా పెళ్లి పందిట్లో శుభమా అని పెళ్లి జరుగుతూ ఉంటే మీరు ఇలా చేయకండి, ప్రాణాలు తీయకండి అని కౌశికి కూడా వేడుకుంటూ ఉంటుంది. మధ్యలో నా కొడుకేం చేశాడు, ప్లీజ్ వదిలేయండి అని సుజాత కూడా వేడుకుంటూ ఉంటుంది. ఏయ్ దగ్గరికి వచ్చారా ప్రాణాలు తీసేస్తాను, నాకు ఏం కావాలో ఇదిగో ఈ జగదాత్రికి చాలా బాగా తెలుసు, నేనే పెళ్ళి ఆపేదని నీకు మొన్ననే ఫోన్లో చెప్పాను కదా అని మీనన్ అంటూ ఉంటాడు. ఏంటే నువ్వు ఇంకా అలా చూస్తున్నావు, కేసు వాపస్ తీసుకోవే, లేకుంటే వాడు వాడి ప్రాణాలు తీసేసేలా ఉన్నాడు అని రేఖ రాగిని దాత్రిని ప్రెషర్ పెడుతూ ఉంటారు. అవును నువ్వు కేసు వాపస్ తీసుకోలేదా, ఇదిగో ఇప్పుడే ప్రాణాలు తీసేస్తాను, నీకు ఈ పెళ్ళికి మధ్య జేడీ ఉంటుందని చెప్పావు కదా, ఏది జేడీ ఎక్కడా జేడీ ఎక్కడా అని మీనన్ అడుగుతూ ఉంటాడు. లేదా అయితే ఫోన్ చేసి రమ్మని చెప్పు, వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అని మీనన్ చెప్తూ ఉంటాడు. అప్పుడు దాత్రి మోకరిల్లి దండం పెడుతూ, మీనన్ నీకు దండం పెడతాను, దయచేసి అతన్ని వదిలి అని వేడుకుంటూ ఉంటుంది. భయం భయం నీ కళ్ళల్లో నేను భయం చూసేశాను అని మీనన్ గెంతులు గెంతుతూ ఉంటాడు. మూడు అంకెలు లెక్క పెడుతున్నాను జగదాత్రి, కేసు వాపస్ తీసుకున్నానని చెప్తే సరే సరే, లేకుంటే వీడి ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి అని లెక్క పెడుతూ ఉంటాడు. వన్ టూ త్రీ అని లెక్క పెట్టి పవన్ పొట్టలో కత్తితో పొడుస్తాడు. దాంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే మీనన్ మళ్ళీ రెండోసారి కూడా పవన్ని పొడుస్తాడు. దాంతో అందరూ మరింత షాకింగ్గా చూస్తూ ఉంటారు. అలా పవన్ని చంపేసి, చూడు ఇలానే మీ ఇంట్లో రోజుకొకరు చచ్చిపోతూ ఉంటారు కేసు వాపస్ తీసుకోకపోతే, చూసారా నేను ఎలా ప్రాణాలు తీసేశాను అని రక్తం ఉన్న కత్తిని చూపిస్తూ ఉంటాడు. ఇదంతా కూడా మీనన్ కలగంటాడు. పంతులు గారు అని దాత్రి పిలవడంతో మీనన్ ఈ లోకంలోకి వస్తాడు. ఏంటి పంతులు గారు, నిజంగా మిమ్మల్నే అడుగుతున్నది, గణపతి శాస్త్రి గారు పంపించింది మిమ్మల్నేనా అని దాత్రి అడుగుతూ ఉంటే, అవునమ్మా మా పంతులు గారు లేకుండా మొట్టమొదటిసారి నేను ఇలా ఒంటరిగా పెళ్లి జరిపిస్తున్నాను, అందుకే తప్పులు జరుగుతున్నాయి, దయచేసి ఈ విషయం మా పంతులు గారికి చెప్పకండి ప్లీజ్ అని మీనన్ నటిస్తూ వేడుకుంటూ ఉంటే, సరే మేము చెప్పంలేండి కానివ్వండి అని కేదార్ అంటాడు. పెళ్లి సమయం దగ్గర పడుతుంది, ఖచ్చితంగా మీనన్ వచ్చే ఉంటాడు కేదార్ అని దాత్రి అనడంతో, లేదు దాత్రి మేము అందరినీ చెక్ చేశాము, ఎక్కడా రాలేదు అని కేదార్ అంటాడు. అయితే ఎక్కడ ఉంటాడు మీనన్, ఎక్కడ ఉన్నావు అని దాత్రి మనసులో అనుకుంటూ ఇక పంతుల్ని గమనిస్తూ ఉంటుంది. ఏంటి దాత్రి అలా చూస్తున్నావు పంతుల్ని అని కేదార్ అనడంతో, అతన్ని చూస్తున్నావా, అతని బాడీ లాంగ్వేజ్ అసలు ఎక్కడా కూడా మ్యాచ్ అవ్వడం లేదు, అతనేనేమో మీనన్ అని దాత్రికి డౌట్ వచ్చేయడంతో ఇక కేదార్ కూడా గమనిస్తూ ఉంటాడు.